మా అందరికి నమస్కారం తల్లి. మరి ఈరోజు మనం సండే కాదు చెప్పాను లాస్ట్ వీడియోలో ఒక స్పెషల్ వీడియోతో, మరి సండే వీడియో కాకుండా రెండో వీడియోతో వస్తా ఉన్నాం కదా.
హ్మ్.
మరి ఆ రెండో వీడియో కోసం మనం స్పెషల్ కలెక్షన్తో వచ్చేసాము.
ఓకేనా?
లాస్ట్ సండే వీడియో ఎంతో మంది అడుగుతున్నారు, మేమంతా టాప్లు ఎక్స్పెక్ట్ చేసామన్నా, నువ్వు నైటీలు పెట్టావు సడన్ గానీ.
హ్మ్.
కానీ వాళ్ళ కోసం ఈ రోజు మరి టాప్స్ వీడియో మరి స్పెషల్ గా చేసేద్దాం తల్లి.
ఓకేనా?
శోభమ్మ, ఓకేనా? మనం ఎక్కడున్నాము, మనం ఏంది అనేది మనం కొత్తగా చూసే కస్టమర్లకి మన సబ్స్క్రైబర్లు చూద్దాం తల్లి.
హ్మ్. హ్మ్.
మన కస్టమర్ల దేవులకి మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ అమ్మ. అయ్యప్ప కలెక్షన్ గుంటూరు.
హ్మ్. హ్మ్.
గుంటూరులో ఎక్కడ మీరు ఎటు నుంచి రావాలన్నా కూడా railway station, bus stand, railway station కానీ బస్ స్టాండ్, బస్ స్టాండ్ కానించి వైష్ణవి వాసి వెల్ నోటెడ్, వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే రిలయన్స్ మార్ట్, రిలయన్స్ మార్ట్ దాటంగానే కొద్ది ముందుకు వచ్చారంటే ఎడం చేతి పక్క మినర్వా హోటల్స్ ఒక సెంటర్ వచ్చేసి హోటల్స్ వస్తాయి.
ఓకేనా? హ్మ్.
దాటంగానే క్లోజ్ చేసి పెట్రోల్ బంక్ ఒకటి ఉండిద్ది, దాటంగానే సందు గోడ మీద కూడా రాసి ఉండేది అయ్యప్ప కలెక్షన్.
హ్మ్. సో, మన బోర్డ్స్ ఉంటాయన్నమాట.
ఓకేనా తల్లి? ఆ ఓకేనా?
హ్మ్.
లేట్ చేయకుండా ఈరోజు మన కలెక్షన్ లోకి వెళ్ళిపోతాం తల్లి. ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఓన్లీ టాప్సే.
ఓకేనా? హ్మ్.
సండే అందరూ కూడా మిస్ అయ్యారు, కానీ ఈ వీడియో
హ్మ్.
అందుకనే కదా స్పెషల్ అని చెప్పాంగా, స్పెషల్ గానే ఉంటుంది.
హ్మ్. స్పెషల్‌గానే.
ఓకేనా? రైట్.
ఓకే. కలెక్షన్ అన్నా?
మరి మన ఫస్ట్ కలెక్షన్ లాస్ట్ వీడియోలో మిస్ అయ్యామంటున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడాను.
హ్మ్.
అందు గురించి మన స్టార్టింగ్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం శోభమ్మ.
ఓకేనా?
ఐదు వందలకి నాలుగు టాపులు తల్లి.
Five hundred రూపీస్‌కి ఫోర్ టాప్స్.
సెలక్షన్ మీది, సెలక్షన్ మీదే అక్క, సెలక్షన్ నీదే చెల్లి, సెలక్షన్ మీదే తల్లి.
హ్మ్.
నాలుగు టాపులు ఏవైనా నాలుగు తీసుకోండి, ఐదు వందలు మాత్రమే.
Any four. ఓకేనా?
ఓకేనా? ఎన్ని కావాలన్నా కూడా పర్చేజ్ చేసుకోండి.
ఫుల్ స్టాక్ అయితే ఉంది.
మళ్ళీ ఇందులో ఇందులో మళ్ళీ మన దగ్గర ఏముందో తల్లి, మళ్ళీ బండిల్ టు బండిల్ తీసుకుంటే మళ్ళీ స్పెషల్ ప్రైస్ ఉంది. ఓకేనా? చూడండి ఇవన్నీ కూడా అదే కలెక్షన్, ఫుల్ కలెక్షన్ ఉండిద్ది. ఎన్ని కావాలన్నా ఇస్తాము, ఎన్ని బేల్స్ కావాలన్నా ఇస్తాము. ఐదు వందలకి నాలుగు టాపులమ్మా. మీకు నచ్చిన టాపులు, మీరు మెచ్చిన టాపులు మన రాజాసాబ్ సేల్లో దసరా ధమాకా సేల్లో మనం ఇచ్చేస్తున్నాం ఈరోజు నాలుగు టాపులు ఐదు వందలు తల్లి. చూడండి ఇవన్నీ కూడా కలెక్షనే. శుభమ్మ,
సో, అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట.
ఎప్పటికప్పుడు డిజైన్స్, ఎప్పటికప్పుడు డిజైన్స్ వస్తూ ఉంటాయి మన దగ్గర.
హ్మ్.
ఇందులో చూడండి మీకు నచ్చిన డిజైన్స్, మీరు మెచ్చిన డిజైన్స్, మీకు నచ్చిన కలరు, మీరు మెచ్చిన కలరు.
హ్మ్.
ఐదు వందలకి నాలుగు టాపులు అమ్మా.
Any four five hundred rupees only అనమాట.
బా నిన్న సండే వీడియోకి ఇచ్చేశారు మనకి శోభమ్మ, మామూలు రెస్పాన్స్ కాదు.
హ్మ్.
ఈ రోజు వాటికి కెవ్వు కేకే మామూలుగా లేదనమాట.
హ్మ్.
ఫుల్ ఫుల్ జోష్తో వచ్చేసారు మన కస్టమర్ల దేవుళ్ళు అందరూ కూడాను.
హ్మ్. ఓకేనా?
ఇప్పుడు కూడా వీడియో మనం మాట చెప్పాం కాబట్టి ఇవ్వగలుగుతున్నాం తల్లి. ఉన్న క్రౌడ్కి మనం ఇవ్వలేము. అవునా శోభమ్మ? One by one, one by one, one by one.
హ్మ్.
ఇదిగోమ్మా చూడండి, ఎనీ ఫోర్, మీకు నచ్చిన ఫోరు, మీరు మెచ్చిన ఫోర్ అమ్మా.
హ్మ్.
పర్చేజ్ చేసుకోండి. ఐదు వందలకి నాలుగు టాపులు ఇస్తున్నాము.
సెలక్షన్ ఎవర్. ఇదిగో
సో కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట.
ఇవన్నీ కూడా స్మాల్ డిజైన్స్ వస్తాయి, డిఫరెంట్
ఉమ్. ఉమ్.
ఆల్ వెరైటీ ఉండిద్దమ్మా. చక్కగా రండి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి. ఇందులో తెలియని విషయం తెలుసా శోభ, ముప్పై రోజులు ముప్పై టాపులు వేయకుండా వేయచ్చు.
చెప్పండి అన్న. ఉమ్, ఉమ్.
మనం పెట్టేది మీరే చూడండి, ముప్పై రోజులు ముప్పై టాపులు వెయ్యి టాప్ వేయకుండా వేయచ్చు అనమాట.
ఉమ్.
మనం పెట్టే ప్రైస్ ఎంత?
ఐదు వందలకి నాలుగు అండి.
నాలుగు టాపులు.
మీకు నచ్చిన కలర్స్ నచ్చిన డిజైన్స్ అయితే తీసుకోవచ్చు.
ఇదిగోమ్మా ఇవన్నీ కూడా అయ్యే సూపర్ ఉంటాయి designs.
ఓకేనా? So navy blue, grey colour, pink and lavender, అలానే మనకు వచ్చరికి లైట్ గ్రీను. సో కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. లెమన్ చిట్టి పావుని ఉందా చిట్టి?
ఇదిగోమ్మా ఇవన్నీ అయ్యే
ఇంటికి వెళ్ళిందా? సరే చిట్టి, సరే. ఊరికేలే.
డిజైన్స్. ఇవన్నీ కూడా ఐదు వందలకి నాలుగు. ఇన్ని డిజైన్స్ అని ఆశ్చర్యపోవాలి. అయ్యప్ప కలెక్షన్ తల్లి, అయ్యప్ప కలెక్షన్ గుంటూరు షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఈ క్వాలిటీ చూసి మీరు ఆశ్రమం అయిపోవాలి, అంత బాగుండేది క్వాలిటీ. ఇది ఎన్ని షోరూమ్ అమ్ముతారు తల్లి. లీవా బ్రాండ్ వచ్చేసి, లీవా ట్యాగ్ వచ్చేసి నాలుగు తొంభై తొమ్మిది అమ్ముతారు.
బాగున్నాయి లేటెస్ట్ designs.
కానీ మన దగ్గర ఎంత? మన దగ్గర నాలుగు టాపులు కేవలం కేవలం ఐదు వందలు మాత్రమే. ఒకటి కాదక్క, రెండు కాదు చెల్లి, మూడు కాదు తల్లి, నాలుగు టాపులు. చూడండి డిజైన్స్ చూడు, చిరాకుంటే శోభమ్మ క్రేజీ ఉండిద్ది item.
So navy blue colour, అలానే మనకి వచ్చరికి గ్రీన్, అలానే మనకి వచ్చరికి cement colour, pink colour, orange colour, navy blue shade and colours అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అనమాట. కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. పింక్, నావీ బ్లూ, అలానే మనకి వచ్చరికి wine colour, super super colours అండి. ఇవన్నీ కూడా మీ ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ అనమాట. సైడ్ కట్స్ అయితే వస్తాయి అండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ టాప్స్ అయితే వస్తాయి అనమాట.
ఇవేనా ఇవేనా శోభమ్మ? ఒక్కసారి అరుణ్ చూపిద్దామా? ఐదు వందలకి నాలుగు ఎన్ని టాపులు ఉంటాయి ఒక్కసారి దా శోభమ్మ.
చూపించు. షూర్ అన్న, షూర్ షూర్.
ఐదు వందలకి నాలుగు టాపులు అక్కడ చూపించాం కదా, అవేనా?
అవునన్నా.
ఇదిగో ఇదంతా ఐదు వందల నాలుగు షాపులే, బండిల్ టు బండిల్.
సో ఇదంతా కూడా
ఇది వేరే బ్రాండ్, మళ్ళీ ఆ బ్రాండ్ వేరు, ఈ బ్రాండ్ వేరు. ఇది క్వాలిటీ అయితే క్రేజీ ఉండిద్ది. ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్ తీసుకుంటే మళ్ళీ మనం ఎప్పుడు ఇస్తాము? నూట పది ఇంటూ నాలుగు ఎన్ని అయ్యాయి శోభమ్మ చూడు, ఫుల్ స్టాక్ ఉండిద్ది. నైటీల కలెక్షన్ కూడా ఇదంతా నైటీలే. ఇదిగో ఎన్ని నైటీల కలెక్షన్, ఫుల్ ఫుల్ గా ఉండిద్ది కలెక్షన్, ఫుల్ స్టాక్ ఉండిద్ది.
నైటీలు.
చక్కగా షాపుకు రండి, షాపుకి వచ్చి క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి. మనది ఇదే కాదు, ఇంకోటి స్పెషల్ గా మళ్ళీ ఒక షాప్ ఉంది, ఒక గోడం అనమాట. త్రీ పీస్ సెట్లు మొత్తం అక్కడ ఉంటాయి.
ఓకేనా?
ఓకేనా? చక్కగా షాపుకు రండి. మరో కలెక్షన్ చూద్దాం శోభమ్మ.
సో ఫైవ్ హండ్రెడ్కి అయితే మనకి ఫోర్ అయితే ఫుల్ కలెక్షన్ అయితే ఉందండి.
ఇదిగోమ్మా ఎన్ని అయ్యాయి అది, చక్కగా రండి.
ఇవన్నీ కూడా డైలీ వేర్ అనమాట.
ఓకేనా తల్లి?
హలో, హాసిని, ఒకసారి మీ అమ్మకి ఇవ్వ.
మరొక కలెక్షన్. ఇదంతా ప్రైస్.
ఓకేనా?
ఇదంతా కూడా సాటిన్ వర్క్ స్టైల్ తల్లి, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇవి కూడా మనం ఇస్తున్నామమ్మా నాలుగు టాపులు ఐదు వందలు మాత్రమే.
ఐదు వందలు.
కేవలం ఐదు వందలు, నాలుగు టాపులు అమ్మా శుభమ్మ. ఇదిగో చూడు, ఎన్ని కావాలన్నా ఏ కావాలన్నా కూడా సెలక్షన్ మీది. ఓకేనా? చూడు అమ్మా, full satin వస్తుంది, Work ఇలాగా.
ఫుల్ సాటిన్ కదన్నా? Satin full work. ఇవెంతన్నా?
ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ టాప్స్ ఉండిద్ది.
ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్కి ఫోర్.
వర్క్ స్టైల్ చూడండి. ఎవరైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకటే చెబుతున్నాను, షాప్కి వచ్చి క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. నేను ఒకటే చెబుతున్నాను, హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. మీరు ఇక్కడికి వస్తే కంపల్సరీ పదివేలు కావాలంటే పదిహేను వేలు, పదిహేను కావాలంటే ఇరవై వేలు కంపల్సరీ అయింది బిల్లు. అంతే, అంత కలెక్షన్ ఉండేది మన దగ్గర. రీసెంట్గానే స్టార్ట్ చేసాం ఎక్కువ కలెక్షన్ అనేది. ఈరోజు ఎంతో దూరం, చాలా దూరం నుంచి, అంటే నరసరావుపేట అయితేనేమో, చిలకలూరిపేట అయినా, ఖమ్మం అయితేనేమో చక్కగా వచ్చి పర్చేజ్ చేసుకుని వెళ్తున్నారు. మీరు కూడా రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి. ఇవన్నీ కూడా ఐదు వందలకి నాలుగు టాపులు తల్లి.
ఓకేనా?
ఫుల్ కలెక్షన్ ఉండిద్ది, ఫుల్ స్టాక్ ఉండిద్ది, ఎన్ని కావాలన్నా.
ఇవి కొత్తగా మనం ఇంట్రడక్షన్ చేసినట్టు కదన్నా?
అది అవును సాటిన్ అది. ఓకేనా? ఇదిగో ఇది వచ్చేసి డెల్టా,
డెల్టాలు ఇవి కూడా ఐదు వందలకి నాలుగే.
మొత్తం అయ్యే సేమ్
ఇందాక ఫస్ట్ చూసిందేమో రేయాను, సెకండ్ చూసింది వచ్చేసరికి మనకి సాటిను, థర్డ్ వచ్చేసరికి డెల్టా అనమాట.
డెల్టా.
ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఫోర్ టాప్స్ అనమాట. అన్నీ కూడా ఎల్లు ఎక్సెల్ సైజెస్.
మీకు నచ్చినన్ని మీరు మెచ్చినన్ని తల్లి. ఓకేనా? ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజు. ఓకేనా? ఐదు వందలకి నాలుగు టాపులు.
ఓకేనా?
అలానే ఇందులోనే సాటిన్లో డబుల్ ఎక్సెల్ వచ్చింది, డబుల్ ఎక్సెల్ వచ్చింది.
సాటిన్లో డబుల్ ఎక్సెల్ కూడా ఉందా?
ఇందు ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి ఫోర్ అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి సాటిన్లో మనకి టూ ఎక్స్ఎల్ కూడా వచ్చింది అన్న. టూ ఎక్స్ఎల్ అయితే ఒకటి ఓపెన్ చేస్తారు.
కంపల్సరీ టూ ఎక్సెల్ ఉండేది పక్కాగా. ఓకేనా? ఇవైనా సరే నాలుగు టాపులు సిక్స్ హండ్రెడ్ అమ్మా ఓన్లీ. ఓకేనా? శుభమ్మ చూడు, ఇవన్నీ కూడా డిజైన్స్ సూపర్ ఉంటాయి.
ఓకేనా?
ఒక్కసారి జస్ట్ ఇప్పుడు ఉండిద్ది ఐటమ్. ఇదిగో శుభమ్మ, ఇవన్నీ డిజైన్స్.
చాలా బాగున్నాయి అన్న.
ఎన్ని డిజైన్స్ కావాలంటే ఏ అవునమ్మా సిక్స్ హండ్రెడ్కి.
నా డబల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్కి ఫోర్.
ఓకేనా? ఇవన్నీ అవే శుభమ్మ. ఇంకా ఫుల్ కలెక్షన్ ఉండేది, చాలా వీడియో ఉంది. మరొక కలెక్షన్ చూద్దాం శుభమ్మ.
షూర్ అన్న.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి, అంబ్రెల్లా.
ఓకే అన్నా.
అంబ్రెల్లా చూడు, మొత్తం కూడా ఫుల్ వర్క్ ఉండిద్ది నెక్ దగ్గర. అలానే ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇందులో డిజైన్స్ పది డిజైన్స్ వస్తాయి శోభమ్మ.
ఓకే అన్నా.
ఎన్ని కావాలన్నా కూడా ఇస్తాను. ఇది దాదాపు మన దగ్గర థౌజండ్ టాప్స్ ఉన్నాయి. లాస్ట్ టైం తెప్పించాము, క్లియర్, మళ్ళీ వచ్చిన స్టాక్ ఫుల్ రీస్టాక్ అయినాయి. ఇందులో బండిల్ టు బండిల్ తీసుకోవాలా? బండిల్ టు బండిల్ తీసుకుంటే నూట ముప్పై ఐదు రూపాయలు ఎక్సెల్ సైజు.
నూట ముప్పై ఐదు రూపాయలు.
అలానే లేదు డబుల్ ఎక్సెల్ కావాలన్నా ఉంది, డబుల్ ఎక్సెల్ కావాలంటే నూట నలభై ఐదు బండిల్ టు బండిల్ ప్రైస్ ఇది.
ఓకే
లేదు మేము సెలక్షన్ ఆఫ్ తీసుకుంటామంటే ఆరు వందలకి నాలుగు, డబల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఏడు వందలకి నాలుగు.
సో టూ ఎక్స్ఎల్ సైజ్ అయితే మనకు వచ్చేసరికి ఏడు వందల రూపాయలకి నాలుగు అండ్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఆరు వందల రూపాయలకి నాలుగు.
ఫుల్ స్టాక్ ఉంది.
బండిల్ వైజ్ నాలుగు వస్తాయి. నాలుగు బండిల్ వైజ్ తీసుకుంటే మనకు వచ్చేసరికి నూట ముప్పై ఐదు రూపాయలు అయితే ఎక్సెల్ సైజు, నూట ముప్పై ఐదు ఇంటూ నాలుగు అనమాట ఎక్సెల్ సైజ్ అయితే.
నూట ముప్పై ఐదు
టూ ఎక్సెల్ సైజ్ వచ్చేసరికి నూట నలభై ఐదు ఇంటూ నాలుగు డబల్ ఎక్సెల్ సైజ్ అయితే.
నాలుగు డబల్ ఎక్స్ఎల్ సైజు.
ఓకే అన్న, అంబ్రిల్లా వస్తుంది, rayon material, three by fourth hands and neck part అంతా మనకి ఫుల్ వర్క్ వస్తుంది.
ఎన్ని కావాలన్నా మీరెంత అమ్మొచ్చు, చక్కగా త్రీ హండ్రెడ్ అమ్మండి. కాయకాయ లాభం అయితే పక్కా ఉండిద్ది. ఓకేనా? కాయకాయ లాభం పక్కా రాసుకోండి. సూపర్ ఉండిద్ది క్వాలిటీ. మనం ఇస్తున్నాము, చెప్పాం కదమ్మా, నూట ముప్పై ఐదు bundle to bundle. Double X L అయితే నూట నలభై ఐదు.
Okay.
ఓకేనా శోభమ్మ? మరో కలెక్షన్ చూద్దాం. ఇంతే చూపించాం అనుకోవద్దు, వీడియోలో ఫుల్ కలెక్షన్ ఉంది. ఇది స్టాక్ బేల్ టు బేల్ ఉన్నాయి. కానీ మన సరుకు మీరు హాయిని పెట్టండి చక్కగా. ఎక్సెల్ సైజ్ శోభమ్మ, with pocket, branded.
With pocket.
ఎన్ని షోరూమ్ అమ్ముతారు శోభమ్మ ఇవి? చూడండి, సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు బ్రాండెడ్ కలెక్షన్.
ఓకేనా?
మనం ఎంత అయ్యప్ప కలెక్షన్ ప్రైస్ ఎంత? నాలుగు టాపులు తీసుకోవచ్చు చక్కగా, ఏవైనా నాలుగు తీసుకోండి. నాలుగు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే శోభమ్మ. లేదు అలానే మీకు ఇదిగోండి ఎన్ని అయ్యాయి విత్ పాకెట్, నాలుగు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే.
ఓకేనా?
చూడండి, మరి ఈ రోజు ఒక ఈ రోజు కూడా ఒక స్పెషల్ ఇద్దాము. ఎనిమిది టాపులు తీసుకుంటే టూ థర్టీ,
ఓకేనా? ఎనిమిది టాపులు తీసుకుంటే రెండు వందల ముప్పై రూపాయలు.
రెండు వందల ముప్పై రూపాయలు. అన్ని కూడా విత్ పాకెట్ శోభమ్మ.
నాలుగు టాపులు వచ్చేసరికి ఎన్నన్నా ఎంతన్నా?
నాలుగు వెయ్యి రూపాయలమ్మా.
వెయ్యి రూపాయలు.
ఎనిమిది తీసుకుంటే ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి చిన్న చిన్న షాప్ రెండు ముప్పై, పీస్కి ఇరవై రూపాయలు, జీరో పర్సెంట్.
రెండు వందల ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు తగ్గుతుంది. నాలుగు పీసుల మీద ఎనభై రూపాయలు తగ్గుతుంది.
అవునమ్మా, ఇదిగోండి. అంటే ఇరవై రూపాయలే కదా వేరు వేసి అంటే హోల్సేల్ అంటే ఇరవై రూపాయలమ్మా, అంతే లాభాలు. ఇరవై ముప్పై వందల వందలు ఉండేది హోల్సేల్ కాదు, అదొక్క పాయింట్ గమనించండి. ఇరవై రూపాయలైనా కానీ కొంతమంది అనుకోవచ్చు హోల్సేల్ అంటే ఆ ఇరవయే ఎక్కువ.
వీటన్నిటికీ పాకెట్ ఉందా అన్న?
విత్ పాకెట్ అన్నీ కూడా with pocket, with branded. Super ఉండేది కలెక్షను, చక్కగా క్వాలిటీ చూడండి. అందు గురించి నేనేం చెబుతాను, షాప్కి వచ్చారంటే ఇలాంటి కలెక్షన్ ఎంతో మరెంతో చూడొచ్చు, అది హండ్రెడ్ పర్సెంట్. ఇదిగో ఇవన్నీ అవే. సైజ్ వచ్చేసి ఎక్సెల్ శోభమ్మ.
ఎక్సెల్
ఎన్ని కావాలన్నా కూడా ఎన్ని కావాలన్నా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఫుల్ కలెక్షన్ ఉండిద్ది
full collection, yellow and tomato red, navy blue, నేరేడు colour and bottle green.
ఎప్పటికప్పుడు.
Colours designs చూడండి, నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి.
మళ్ళీ చెబుతున్నాను, హెవీగా ఉండేది టాపుల కలెక్షన్.
పొడవు కూడా చాలా హెవీ వస్తుంది అనమాట. పాకెట్ ఉంటుంది.
మీరు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఇంటికాడ అమ్మే collection Ayyappa collection full collection ఉండిద్ది, ఫుల్ స్టాక్ ఉండిద్ది.
బండిల్ టు బండిల్ అనమాట.
బండిల్ టు బండిల్ ఉంటాయి, బేల్ టు బేల్ ఉంటాయి. అదిగోండి అలాగా ఎన్ని బండిలు కావాలన్నా ఇస్తాము, ఎన్ని బేలు కావాలన్నా కూడా ఇస్తాము.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. అలా అని చిన్న చిన్న వాళ్ళకి ఫుల్ సపోర్ట్గా ఉంటాం. ఓకేనా? అది అదనమాట, ఫుల్ సపోర్ట్గా ఉంటాం. ఓకేనా తల్లి? చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను, మీకు మంచి లాభం వచ్చే కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ కంపల్సరీ ఉండిద్ది.
ఓకేనా?
ఓకేనా? ఇవన్నీ కలెక్షనే. మరి ఇప్పుడు దా మనం ఇది చూసాం కదా, లీవా బ్రాండ్, లీవా బ్రాండ్లో ఇస్తున్నాను.
వెయ్యికి నాలుగు. ఓకేనా?
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి, సూపర్ ఉండిద్ది.
సైజ్ అన్నా?
సైజ్ ఎక్సెల్, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. ఇందులో డిజైన్స్ ఉంటాయి, క్రేజీగా ఉంటాయి. మొత్తం విత్ పాకెట్.
ఓకేనా?
లీవా బ్రాండ్.
లీవా బ్రాండెడ్.
ఎనీ షోరూమ్ అమ్మేదమ్మా, ఎనీ షోరూమ్ లీవా బ్రాండ్ అంటే సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు. అయ్యప్ప కలెక్షన్ లో ఎంత? నాలుగు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే.
ఓకేనా?
క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి, క్రేజీగా ఉండిద్ది.
ఫోర్ టాప్స్. క్వాలిటీ చాలా బాగుంది.
డిజైన్స్ అయితే most demand designs, full trend design, మామూలుగా ఉండదు.
designs అనమాట.
ఇలాంటి కలెక్షన్ కావాలంటే మీరు ఎక్కడెక్కడికో కాదు, అయ్యప్ప కలెక్షన్ కి రండి. Designs branded, Liva brand showroom purchase చేసి మా దగ్గరికి రండి. ఎంత ఉండిద్దో చూసి రండి. కంపల్సరీ కంపల్సరీ మీరే చెబుతారు హండ్రెడ్ పర్సెంట్.
సో లీవా బ్రాండెడ్లో ఎక్సెల్ సైజులో మనం ఇస్తున్నాము థౌజండ్ రూపీస్కి four with pocket umbrella.
Liva brand అంటే మామూలుగా ఎవరన్నా ట్యాగ్ వేసేసి లీవా బ్రాండ్ అంటారు. అసలు లీవా బ్రాండ్ అంటే ఇదిగో ఇలా ఉండిద్ది అనమాట.
ఓకేనా?
ఇదంతా ఒరిజినల్, ఒరిజినాలిటీ. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. మనం ఇచ్చేది బ్రాండెడ్ క్వాలిటీ. చూడండి, నాలుగు టాపులు వెయ్యి రూపాయలు. అయితే ఇందులోనే ఫైవ్ థౌసండ్ బిల్ చేస్తే రెండు వందల ముప్పైకి అవైలబిలిటీలో పెట్టేశాను. Zero percent profit.
ఎన్నన్నా?
Minimum five thousand bill చేయాలి. ఎక్సెల్ కానీ డబుల్ ఎక్సెల్ కానీ ఇవే
ఈ ప్యాటర్న్లోనే ఫైవ్ థౌజండ్ బిల్ చేసే వాళ్ళకి ఎంత పడుతుందన్నా?
రెండు వందల ముప్పై రెండు వందల ముప్పై ఇంటూ మీ ఇష్టం, మీరు ఎన్ని కొంటే అన్ని.
రెండు వందల ముప్పై రూపాయలు.
డిజైన్స్ చూడండి, క్రేజీగా ఉంటాయి.
డిజైన్స్ చాలా బాగున్నాయి అన్న.
అలానే full trend designs, crazy combination గా క్రేజీగా ఉంటాయి. లీవా బ్రాండ్ షోరూమ్ చూసి వచ్చి కొనండి. ఎంత ఉంది ప్రైస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. మీరు ఇంటికాడ లాభం కాయి కాయి వచ్చే ఐటమ్ అయ్యప్ప కలెక్షన్ దొరికింది. టాపులకి కేర్ ఆఫ్ అయ్యప్ప కలెక్షన్ తల్లి, ఫుల్ కలెక్షన్ ఉంది. మీరు మూడు వందల అరవై ఐదు రోజులు అమ్మగలిగే కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ దొరికింది. టాప్స్, త్రీ పీస్ సెట్లు, నైటీస్, ఓ బేపత్సం నైటీస్ మన దగ్గర. సునామీ సిస్టర్స్ ఉంది నైటీల కలెక్షన్ అయితే. ఇప్పుడు దాకా ఖాళీ ఉందా శోభమా?
లేదన్నా, ఎంతసేపు ఆగాము వీడియో కోసం అసలు.
ఇప్పుడు దాకా ఫుల్ క్రౌడ్. ఆగుతున్నాం వీడియో తీస్తున్నాం, ఆగుతున్నాం వీడియో తీస్తున్నాం, ఫుల్ క్రౌడ్ అనమాట.
అవును.
చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి. మనం ఏంటంటే జనాలు చూపియం గబాలన, వాళ్ళు ఏమన్నా అనుకుంటారని. అది ఇదిగోమ్మా ఇలాగా చూడండి, ఫుల్ ఫుల్గా ఉండిద్ది స్టాకు.
ఓకేనా?
ఇలాంటి మోస్ట్ ట్రెండ్ కావాలంటే ఎక్కడ ఉండాలి మీరు?
అయ్యప్ప కలెక్షన్కి వచ్చేసేయాలి.
అయ్యప్ప కలెక్షన్ కి రావాలి. నాలుగు టాపులు తల్లి, full demand, most trend, full quality.
కానీ డిజైన్స్ చాలా బాగున్నాయి అన్న, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
చూడండి ఇంత స్టాక్ చూసావు ఎన్ని లీవా బ్రాండ్ లోనే.
అవును.
ఎక్సెల్ సైజ్, మళ్ళీ ఎక్సెల్ సైజ్.
ఇవన్నీ ఎక్సెల్ సైజు థౌజండ్కి ఫోరు.
ఇందులో డబుల్ ఎక్సెల్ లేవా అంటారు. మా ఇందులో డబుల్ ఎక్సెల్ ఉన్నాయి, వస్తున్నాయి.
ఓకే,
ఓకేనా? త్రీ ఎక్సెల్ కూడా వస్తుంది ఇందులోనే, తెప్పిస్తున్నాను.
త్రీ ఎక్సెల్ కూడా.
ఒక వన్ వీక్ లో ఇస్తాను. వన్ వీక్ లో త్రీ ఎక్సెల్ స్పెషల్ గా ఇస్తాను మీకు. చూడండి ఎంత క్రేజ్ ఉందంటే మాక్సిమం త్రీ ఎక్సెల్ మీకు ఆ Saturday Sunday, next Sunday video కల్లా ఇస్తాను.
భలే ఉన్నాయన్న డిజైన్స్.
లేదంటే ఇలానే ఫ్రైడే ఒక మంగళవారం బుధవారం వీడియో ప్లాన్ చేద్దాం. అది కూడా త్రీ ఎక్సెల్ చూడు, చూడు చూడమ్మా ఎన్ని డిజైన్స్, ఎన్ని లీవా బ్రాండే, ఎన్ని లీవా బ్రాండే.
డబుల్ ఎక్సెల్ వరకైనా టూ ఎక్సెల్ త్రీ ఎక్సెల్ చాలా బాగున్నాయన్న.
నాలుగు టాపులు వెయ్యి రూపాయలు. అయ్యప్ప కలెక్షన్ లో నాలుగు టాపులు వెయ్యి రూపాయలు, Liva brand
With pocket, కొత్త కొత్త Designs.
with pocket, Liva brand. Quality చూసి పర్చేజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాను. ఎక్కడన్నా చూడండి, చూసి వచ్చి మన దగ్గర పర్చేజ్ చేయండి. లీవా బ్రాండ్ ఎనీ షోరూమ్ ఉండిద్ది, అమ్మేది సిక్స్ హండ్రెడ్.
కానీ మన దగ్గర మన దగ్గర రెండు వందల ముప్పై మినిమం ఐదు వేలు పర్చేజ్ చేస్తే.
మన దగ్గర
లేదు నాలుగు టాపులు తీసుకుంటా అంటే వెయ్యి రూపాయలు.
సూపర్.
అంటే శోభమ్మ ఇలా ఎలా ఉండిద్ది అంటే అందరూ పెద్దగా ఇది ఒకేసారి పెట్టుబడి పెట్టి చేసేవాళ్ళు ఉండరు, చిన్నగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
కాబట్టి వాళ్ళకు కూడా ఫుల్ సపోర్ట్ గా ఉంటాం మేము. హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. కాయ కాయ మిగిలే ఐటమ్ అయ్యప్ప కలెక్షన్ లో ఉండిద్ది. షాపుకు రండి, టాపుల కలెక్షన్ సునామీ కలెక్షన్ మన దగ్గర ఎప్పుడు చెబుతాం మనం. టాపులకి సునామీ లాగా ఉండిద్ది మన దగ్గర.
సునామీ లాగుంటుంది.
ఫుల్ జోష్, ఫుల్ కలెక్షన్ ఉండిద్ది టాపులు. ఎటు చూసినా టాపులే మన దగ్గర, ఎటు చూసినా టాపులే. మోస్ట్ ట్రెండ్ కలెక్షన్ ఉండేది మన దగ్గర.
భలే ఉన్నాయన్న డిజైన్స్.
ఇదిగోమ్మా చూడు, అంటే మనం అంత ముందు సింపుల్ గానే వెళ్ళాం దాన్ని, ఇప్పుడు కొద్దిగా డైరెక్ట్ గా తెచ్చి బల్క్గా దింపుతున్నాం. అందు గురించే మన దగ్గర ఫుల్ కలెక్షన్ ఉండిద్ది అంటున్నాను.
ఫుల్ కలెక్షన్.
ఇదిగోమ్మా
నా ఏందన్నా
చెప్పాను కదా, సునామీ కలెక్షన్ అంటే ఇదే మరి.
అసలు ఏంది ఇది?
చూడు, ఓన్లీ లీవా బ్రాండ్ లోనే ఇదంతా స్టాకు, లీవా బ్రాండ్ లోనే ఇదంతా స్టాక్.
అవునవును.
చూడు ఎంత స్టాక్ ఉందో, ఎన్ని డిజైన్స్, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎంత కలెక్షన్ ఉంది.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. అవును.
ఇదిగో ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు కావాలా, పది కావాలా, వంద కావాలా, వెయ్యి కావాలన్నా కూడా ఇస్తా, Hundred percent.
ఓకే.
ఓకేనా? ఎన్ని ఎక్సెల్ సైజ్ షోప్మా నాలుగు టాపులు వెయ్యి రూపాయలు. Only Liva brand, only Liva brand, only Liva brand.
ఓకేనా.
ఓకేనా తల్లి? మరో కలెక్షన్ చూద్దాం.
షూర్ అన్నా.
లీవాలోనే డబుల్ ఎక్సెల్. ఇప్పుడు దాకా మనం ఎక్సెల్ చూసా కదా శోభమా, ఇవన్నీ డబుల్ ఎక్సెల్.
అవునన్నా.
ఎక్సెల్ ఏమో తక్కువ అంటే వెళ్తా ఉన్నాయి నెమ్మదిగా, డబుల్ ఎక్సెల్ ఏమో హాట్ కేక్, మామూలుగా కాదు.
రాకెట్.
బేలు కొడతాం పరిగెడతాం, బేలు కొడతాం పరిగెడతాం. ఇవి కూడా కొన్ని పరిగెత్తిని కొన్ని ఉన్నాయి చూపిద్దాం. చూడండి, ఇలా విత్ పాకెట్, క్వాలిటీ క్రేజీగా ఉంటుంది, అలానే డిజైన్స్ క్రేజీగా ఉంటాయి, సూపర్ ఉండేది లీవా బ్రాండ్.
ఓకేనా.
లీవా బ్రాండ్ ఎంత ఏడు వందలు అమ్ముతారు, కానీ మన దగ్గర ఎంత మనం ఇస్తున్నాం డబుల్ ఎక్సెల్ కూడా సేమ్ ప్రైస్.
Same price.
నాలుగు టాపులు శోభమ్మ వెయ్యి రూపాయలు మాత్రమే. Minimum same price, minimum five thousand bill చేస్తే ఇందులోనే రెండు వందల ముప్పై రూపాయలు.
Two X L కూడా same ప్రైస్లోనే.
డిజైన్స్ చూడండి, క్వాలిటీ చూడండి, డిజైన్స్ చూడండి. ఎక్కడైనా సరే ఇలాంటి క్రేజీ కలెక్షన్ కావాలంటే కంపల్సరీ రండి అయ్యప్ప కలెక్షన్కి. ఇలాంటి trend designs most full trend అనమాట, ఫుల్ డిమాండెడ్ ఐటెం కావాలంటే కంపల్సరీ అయ్యప్ప కలెక్షన్కి రండి. చూడండి డిజైన్స్ చూడండి, లీవా బ్రాండ్లో ఇంత కలెక్షన్ అనుకోవాలి. లీవా బ్రాండ్లో చూడు, ఇవన్నీ కూడా డిజైన్సే సూపర్ ఉంటాయి. సైజ్ వచ్చేసి డబల్ ఎక్స్ఎల్, డిజైన్స్ కిరాకు ఉంటాయి. డబల్ ఎక్స్ఎల్ సైజ్ శోభమ్మ, ఇదిగో మొత్తం కూడా డబల్ ఎక్స్ఎల్.
విత్ పాకెటే కదన్నా?
మొత్తం విత్ పాకెట్.
థౌజండ్కి ఫోర్.
థౌజండ్కి ఫోర్ టాప్స్. ఎన్ని కావాలన్నా ఎక్కడికి కావాలన్నా త్రూ అవుట్ ఇండియా మొత్తం కూడా డిస్పాచ్ చేస్తాము. చక్కగా షాప్కు రండి. టాప్స్, లెగ్గిన్స్, త్రీ పీస్ సెట్లు, నైటీస్, చున్నీస్ ఫుల్ కలెక్షన్ ఉండిద్దమ్మా. ఏవి కావాలన్నా కూడా, ఎన్ని కావాలన్నా కూడా చూడండి, ఇవన్నీ కూడా ఫుల్ ట్రెండ్ అనమాట.
సూపర్, Full trend.
Demanded item తల్లి. ఎన్ని షోరూమ్ మాత్రమే ఉండిద్ది ఈ ఐటమ్, ఎక్కడా ఉండదు, ఎక్కడ దొరకను కూడా దొరకదు మీకు, షోరూమ్ లో మాత్రమే ఉండిద్ది ఐటమ్. చూడండి క్రేజీగా ఉంటాయి కలెక్షన్, అలా ఉండిద్ది అనమాట.
అన్ని టూ ఎక్స్ఎల్లో మనకు వచ్చేసి సైడ్ పాకెట్, హెవీ రయాను, థౌజండ్కి ఫోర్ ఓన్లీ.
చూడు మొత్తం ఫుల్ కలెక్షన్ శోభమ్మ. ఇదిగో ఎన్ని అయ్యే డిజైన్సే, ఇవన్నీ డిజైన్సే.
హ్మ్. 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 హ్మ్.
లీవా బ్రాండ్, లీవా బ్రాండ్, లీవా బ్రాండ్.
హ్మ్.
నాలుగు టాపులు, నాలుగు టాపులు double X L, double X L, double X L నాలుగు టాపులు ఇస్తున్నాము.
హ్మ్.
వెయ్యి రూపాయలు మాత్రమే.
వెయ్యి రూపాయలు మాత్రమే.
సెలక్షన్ మీది, లాభం మీది, బలం మీది, మీ బలం మీ దగ్గరే.
హ్మ్.
కలెక్షన్ ఉంటుంది, సెలక్షన్ ఉండేది అయ్యప్ప కలెక్షన్. కలెక్షన్ ఎక్కడన్నా ఉంటుంది.
హ్మ్.
ఇలాంటి కలెక్షన్ కావాలంటే కంపల్సరీ అయ్యప్ప కలెక్షన్ రండి.
హ్మ్.
మనం ఎప్పుడు చెబుతాం, కలెక్షన్లో రాజీ పడం, క్వాలిటీలో తగ్గేదే లేదు. సెలక్షన్ మీరు రాజీ పడద్దు. డిజైన్స్ చూడు, అన్నీ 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 డబుల్ ఎక్స్ఎల్.
సూపర్ సూపర్. హ్మ్.
ఇవన్నీ కూడా, ఇదంతా కూడా డబుల్ ఎక్స్ఎల్. దాదాపు ఒక ఇందులో కూడా వెయ్యి టాపులు ఉన్నాయి శోభమ్మ.
ఓకేనా?
వెయ్యి టాపులు చూడు, ఫుల్ ట్రెండ్.
హ్మ్.
త్వరపడండి, ఒక్కసారి మనం వీడియో పెట్టామంటే టకా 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 ఆర్డర్లు పడతాయి. అందు గురించి నేనేం చెబుతాను, త్వరపడండి.
హ్మ్.
ఇదిగోమ్మా ఇవన్నీ కూడా అయ్యాయి
హ్మ్. సూపర్ అన్న. అసలు ఏమి చాలా డిజైన్స్ ఉన్నాయి అన్న మొత్తానికి.
మొత్తం.
హ్మ్.
మరి ఒక్కసారి మనం దిగామంటే అంతే, ఇక మామూలుగా కాదు.
సూపర్ సూపర్. హ్మ్.
డబల్ ఎక్స్ఎల్ ఫుల్ కలెక్షన్ ఇదిగో డబల్ ఎక్స్ఎల్. ఇది ఒకటి షార్ట్,
హ్మ్.
ఇది ఒకటి షార్ట్. ఓకేనా?
హ్మ్.
ఇవన్నీ కూడా డబల్ ఎక్స్ఎల్.
హ్మ్.
నాలుగు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే.
హ్మ్.
చక్కగా షాపుకి వచ్చి క్వాలిటీ చూసి పర్చేస్ చేయండి.
హ్మ్.
ఓకేనా శోభమ్మ? మరో కలెక్షన్ చూద్దామా?
షూర్ అన్న.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ శోభమ్మ, సూపర్ ఉంది చూడండి.
హ్మ్.
ఫుల్ డిమాండెడ్, ఫుల్ ట్రెండ్ అనమాట.
హ్మ్.
కింద కలంకారీ స్టైల్లో ఇస్తాడు.
హ్మ్.
ఇందులో ఆల్ మిక్స్ ఉంటాయమ్మా, ఆల్ మిక్స్ వస్తాయి.
హ్మ్.
మనం ఇస్తున్నామమ్మా మూడు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే.
హ్మ్. మూడు టాపులు వెయ్యి రూపాయలు ఓన్లీ.
హెవీ రేయాను క్వాలిటీ, ఇందులో రేయాన్ ఉండిద్ది, వాటికన్ మెటీరియల్ ఉండిద్ది, ఫుల్ హై ఉంటాయి అనమాట.
హ్మ్.
ఏవైనా మూడు తీసుకోండి, మీకు నచ్చిన మూడు, మీకు నచ్చిన మూడు, మీరు మెచ్చిన మూడు.
ఓకేనా?
ఇదిగోమ్మా ఇలాగా చూడు, ఒకసారి ఓపెన్ చేస్తాను, మూడు త్రీ ఫోర్ పీసెస్ ఓపెన్ చేస్తా, ఎలా ఉంటాయి ఏందనేది చిన్న క్లారిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగో ఇది ఒకటి చూడు, సూపర్ ఉండిద్ది. త్రీ టాప్స్, మూడు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే.
హ్మ్. ఓకే.
ఏవైనా మీకు నచ్చినవి తీసుకోండి.
హ్మ్.
సరే, ఇంకా ఇందులో ఈరోజు ఒక స్పెషల్ ప్రైస్ ఇచ్చేస్తాను.
హ్మ్.
ఎనిమిది టాపులు తీసుకుంటే, ఇందులో ఎనిమిది టాపులు తీసుకోవాలి.
ఓకేనా? హ్మ్.
మూడు వందలు ఇంటూ ఎనిమిది అంటే రెండు వేల ఆరు వందలకి ఎనిమిది టాపులు ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కొట్టండి, అంతేనా?
మామూలుగా అయితే మనకి థౌజండ్కి త్రీ అంటే త్రిబుల్ త్రీ చొప్పున పడిందన్న.
అవును, పని
త్రిబుల్ త్రీ చొప్పున పడింది.
అంతే.
అదే మనకు వచ్చేసరికి ఎనిమిది తీసుకుంటేనా అన్న, ఆరు తీసుకుంటేనా?
ఎనిమిది తీసుకోవాలి. మూడు వందలు ఇంటూ ఎనిమిది, ఎనిమిది మూడు ట్వంటీ ఫోర్ అయినా రెండు వేల నాలుగు వందలకి అవైలబిలిటీలో పెట్టాను.
మూడు వందలు ఇంటూ ఎనిమిది మూడు ట్వంటీ ఫోర్ అన్న, రెండు వేల నాలుగు వందలు.
ఎనిమిది పీసులు కంపల్సరీ తీసుకోవాలా. ఓకేనా తల్లి? చూడండి,
ఎయిట్ తీసుకున్న వాళ్ళకి మనకి వచ్చేసరికి రెండు వేల నాలుగు వందలకే వస్తాయండి, అదైతే గమనించండి.
అవును,
సో అన్న అయితే ఆఫర్ అయితే పెట్టారనమాట, మిస్ చేసుకోవద్దండి. అన్ని పార్టీ వేరు, ఫ్రంట్ ఏదో ఒక మిర్రర్ వర్క్ అయినా వస్తుంది, స్టోన్ వర్క్ అయినా వస్తుంది.
త్వరపడండి, అన్నీ ఉంటాయి, ఆల్ మిక్స్ ఉంటాయి. ఇదిగో ఆల్ ఎంత అమ్ముతారు ఎంత అమ్ముతారు ఈ ప్రైస్ అనేది ఒకసారి చూద్దామండి.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
రిటైల్లో వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు, పక్కా రాసుకోండి.
ఓకే.
ఆరు వందలు అమ్ముతారు.
హ్మ్.
మన దగ్గర మనం ఇస్తున్న ప్రైస్ అంతా కేవలం మీరు ఎనిమిది తీసుకు
హ్మ్. కేవలం థౌజండ్ థౌజండ్ రూపీస్కి అయితే మూడు, ఎనిమిది తీసుకుంటే రెండు వేల నాలుగు వందలే పడతాయి.
మూడు
రెండు వేల నాలుగు వందలకి మనకు వచ్చరికి ఎనిమిది పీసులు అనమాట.
ఎనిమిది టాపులు ఇస్తున్నాము. ఎనిమిది టాపులు చూడమ్మా, అన్ని all mix వస్తాయి.
Front and back stone.
ఇందులో ఫుల్ కలెక్షన్ ఉంటుంది. మీకు నచ్చిన ఏవైనా తీసుకోండి, ఓకేనా? ఇవన్నీ కూడాను మనం దసరాకి ఇస్తున్నాం ఈ ఆఫరు.
ఇవన్నీ మనకి బయట చాలా రేట్ అమ్ముతున్నారు. ఈ మల్ కాటన్లో ఫైవ్ హండ్రెడ్ వరకు అమ్ముతున్నారు బయట.
అవును అమ్ముతారు అమ్ముతారు కంపల్సరీ.
ఉమ్.
ఇదిగో ఈ టాప్ అమ్ముతారు సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు.
ఉమ్. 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 ఉమ్.
కానీ మనం ఒక ఆఫర్ అనమాట ఇది, జస్ట్ స్పెషల్ ప్రైస్ అనుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలానే వచ్చేసి ఇదిగో కాలర్ ఉంది శుభమ్మ చూడండి, ఆ ఫ్యాన్స్ ఇస్తాడు, సూపర్ ఉంది ఇది కూడాను. Full demanded full demanded quality చూడు.
super. ఉమ్. చాలా బాగుందన్న వాటికను.
సెవెన్ హండ్రెడ్ అమ్ముతారు, సెవెన్ హండ్రెడ్ అమ్ముతారు.
ఉమ్. ఉమ్.
మీరు చక్కగా అమ్మండి, మంచి లాభాలతో అమ్మండి.
ఉమ్.
అంతవరకు అయితే ఫుల్ పక్కా ఆల్ మిక్స్ ఉండిద్ది.
ఉమ్. ఉమ్.
చూడండి ఇవన్నీ కూడా అయ్యే ఫుల్ కలెక్షన్ ఉండిద్ది. అలానే ఇదిగోమ్మా ఇది ఒకటి ఇలాగా ఫుల్ ఫుల్ కలెక్షన్ ఉండిద్ది.
ఉమ్. సూపర్.
చక్కగా మీరు అంటే ఇదిగో ఇందులో డిజైన్స్ ఫుల్ ఫుల్ డిజైన్స్ ఉంటాయి.
ఉమ్.
చక్కగా షాపుకు రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి, ఓకేనా?
ఉమ్. ఉమ్. ఉమ్.
మినిమం ఎయిట్ పీసెస్ తీసుకోవాలి. ఇవి ఎయిట్ పీసెస్ తీసుకుంటే మూడు వందలు ఇంటూ ఎనిమిది అనమాట, ఓకేనా తల్లి?
ఉమ్. ఎనిమిది.
లేదు మూడు టాపులు తీసుకోవచ్చు, మూడు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీ ఇష్టం, ఏ మూడు కావాలనేది మీ ఇష్టం అమ్మా. సెలక్షన్ ఆఫ్ ఇవ్వరు అనమాట, ఓకేనా?
ఉమ్.
సెలక్షన్ ఆఫ్ ఇవ్వరు, ఫుల్ కలెక్షన్ ఉంటుంది. చక్కగా షాపుకు రండి, Ayyappa collection Guntur, Rajagopal Nagar first line, ఓకేనా తల్లి? Kakani road, Kakani road Guntur.
ఉమ్.
మనది ఏ ఏ కాంప్లెక్స్ కాదు. ఒక్కసారి పాయింట్ నండి, చాలా మంది అడుగుతున్నారు అడ్రస్. మనది కాంప్లెక్స్ కాదు, ఓకేనా?
ఉమ్.
మనది సపరేట్ గా షాపు, హౌస్ లో సపరేట్ గా షాప్ అనమాట ఇది మొత్తం అనమాట, ఓకేనా?
ఉమ్. ఉమ్.
మీరు చక్కగా రండి, క్వాలిటీ చూసి పర్చేజ్ చేయండి, ఓకేనా?
ఉమ్.
ఫుల్ కలెక్షన్ ఉంది.
ఉమ్. ఇవన్నీ కూడా సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అనమాట.
ఎక్సెల్ మూడు టాపులు, మూడు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే. ఆల్ డిజైన్స్ ఉంటాయి, చక్కగా పర్చేజ్ చేసుకుని మీకు నచ్చిన ఏ మూడైనా కూడా ఏవైనా కూడా ఫుల్ చూడు స్టాక్ చూడు ఎంత ఉంది. ఎటు చూసినా కలెక్షనే, ఎటు చూసినా కలెక్షనే.
చాలా డిజైన్స్ ఉన్నాయన్న. అవునవును.
అయ్యప్ప కలెక్షన్ లో ఎటు చూసినా కలెక్షనే ఉండదు.
ఉమ్. ఉమ్.
టాపుల కలెక్షన్ ఎటు చూసినా కూడా కలెక్షన్.
ఉమ్.
చూడు ఈ టాప్ ఎంత అమ్ముతారు బయట, మార్కెట్ కంపేర్ చేసుకోనండి. ఇది ఏం లేదంటే సిక్స్ హండ్రెడ్ అమ్ముతారు.
ఉమ్.
మనం ఇస్తున్న ప్రైస్ చూడండి three hundred only, three hundred only.
ఉమ్. Three hundred only.
అంటే ఎనిమిది టాపులు తీసుకుంటే ఆ ప్రైస్.
ఉమ్.
మామూలుగా మూడు టాపులు వెయ్యి రూపాయలు తల్లి.
ఉమ్.
ఎటు చూసిన కలెక్షన్ ఉండేది, అంత కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ ఉండేది.
ఉమ్.
కంపల్సరీ కంపల్సరీ రండి, మీరు కంపల్సరీ చెబుతారు, హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి, ఓకేనా?
ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా అయ్యానమ్మా. మీకు నచ్చిన టాపులు, మీరు మెచ్చిన టాపులు చక్కగా పర్చేజ్ చేసుకోండి.
చూడండి, full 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 stock ఉంటుంది. ఇదిగోండి, ఇది ఇది వచ్చేసి అమ్రాన్ మూవీ టాప్ అమ్మా.
హ్మ్.
సెవెన్ హండ్రెడ్ అమ్ముతారు అమ్రాన్ మూవీ టాప్.
హ్మ్.
మనం ఇస్తున్నాము మూడు టాపులు వెయ్యి రూపాయలు మాత్రమే.
హ్మ్.
సైజ్ వచ్చేసి ఎక్సెల్.
ఎక్సెల్.
ఇదంతా కూడా కలెక్షనే. ఇలాంటి కలెక్షన్ కావాలంటే ఇది కాదమ్మా, ఇంతకు మించి ఉండిద్ది. షాప్కి వస్తే ఇంతకు మించి ఉండిద్ది. మీరు చక్కగా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. Ayyappa collection, Guntur, Rajagopal Nagar first line.
హ్మ్.
ఓకేనా? ఫుల్ కలెక్షన్తో ఎప్పుడు కూడా ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ ఉండిద్ది మా దగ్గర.
హ్మ్.
ఇవన్నీ కూడా అయ్యే షాపమ్మా,
అసలు చ ప్రతి డిజైన్‌లో చాలా కలెక్షన్ ఉందన్న. చాలా చాలా కలెక్షన్ ఉంది.
మామూలుగా కాదు. మీరు వస్తే మీరు ఆశ్చర్యపోతారు, ఏంది ఇంత కలెక్షన్ అని, ఇన్ని డిజైన్సా అని.
హ్మ్. హ్మ్.
మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీరు ఇళ్ళ కాడ అమ్మే కలెక్షన్ అయ్యప్ప కలెక్షన్ ఉండిద్ది. హండ్రెడ్ పర్సెంట్ రాసుకోండి. ఇదిగోమ్మా, అలానే త్రీ పీస్ సెట్లు, త్రీ పీస్ సెట్లు కూడా ఫుల్ కలెక్షన్ ఉండిద్ది.
హ్మ్.
త్రీ పీస్ సెట్లు ఒక వీడియో ఇద్దాం శోభమ్మ, ఈ వారంలోనే ఒక వీడియో త్రీ పీస్ సెట్లు ప్లాన్ చేద్దామా?
ఆ! ఆ! హ్మ్. చేద్దామన్నా.
ఇదిగోండి, ఇదంతా నైటీల కలెక్షనే, ఫుల్ కలెక్షన్.
నైటీలే.
ఇదేనా ఆ రూమ్ లో కూడా నైటీలు ఫుల్ స్టాక్ ఉండిద్ది.
హ్మ్. ఫుల్ స్టాక్ ఉంటది.
అసలు మామూలు కాదనమాట. మీరు ఎక్కడే అవసరంలా అంటే టాప్స్, లెగ్గిన్స్, త్రీ పీస్ సెట్లు, చున్నీస్, ఓకేనా తల్లి?
హ్మ్.
ఫుల్ కలెక్షన్ ఉండేది అయ్యప్ప కలెక్షన్.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ రోజు ఒక స్పెషల్ ఉంది శోభమ్మ, చూపిద్దాం ఒక్క నిమిషం.
ఓకేనా? షూర్ అన్న. హ్మ్.
ఓకే శోభమ్మ, అమ్మ చూసారు కదా ఈరోజు మన కలెక్షను.
హ్మ్. హ్మ్.
ఎల్లప్పుడూ చూసినట్టే మమ్మల్ని ప్రతి ఒక్క వీడియోలోగా ఈ వీడియో కూడా మీ చల్లని బ్లెస్సింగ్స్, చల్లని దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇంకో క్యాట్లాగ్ మర్చిపోయాను శోభమ్మ, చూపిద్దామా?
ఓకేనా?
ఇది ఒక స్పెషల్, ఒక స్పెషల్ దసరాకు ఒక స్పెషల్ ఉండిద్ది కంపల్సరీ.
చూపిద్దాం చూపిద్దాం. ఓకే. స్పెషల్. స్పెషల్ అంటే చూపించాల్సిందే.
ఇది క్యాట్లాగ్ మామూలుగా ఈ త్రీ పీస్ సెట్లు స్ట్రైట్ కట్ సైజు.
హ్మ్. హ్మ్. సైజెస్ అవునన్నా, ఏం సైజెస్ అన్నా?
ఇది మామూలుగా అయితే మనం ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు చూపిస్తాం, కానీ ఇప్పుడు స్పెషల్గా మనము కిడ్స్ వేర్ తెచ్చాం.
హ్మ్. కిడ్స్ వేర్‌లో. హ్మ్. హ్మ్.
త్రీ పీస్ సెట్ అనమాట.
హ్మ్.
అంటే పది, పదకొండు, పన్నెండు సంవత్సరాల వాళ్ళకి, అంటే ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు సైజెస్ అనమాట.
ఓకే అన్నా. హ్మ్. హ్మ్. ముప్పై ఆరు.
Thirty two, thirty four, thirty six వస్తాయి తల్లి.
హ్మ్.
మనం ఇస్తున్న ప్రైస్ ఓకేనా, అంటే పది, పదకొండు, పన్నెండు ఓకేనా.
హ్మ్. హ్మ్.
మనం ఇస్తున్న ప్రైస్ చూడండి, కేవలం అమ్మ నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకేనా? హ్మ్. నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు.
నాలుగు వందల ముప్పై ఐదు ఇంటూ ఎనిమిది, ఆరు పీసులు వస్తాయి క్యాట్లాగ్.
హ్మ్.
ఆరు పీసులు తీసుకోవాలి. అంటే ఇది ఒరిజినల్ రయాన్ క్లాత్ ఇది ఓకేనా.
హ్మ్.
Caption rayon three piece set.
హ్మ్.
ఇది క్యాట్లాగ్ ఆల్రెడీ బేల్ వస్తుంది ఇప్పుడు జస్ట్ అందు గురించి క్యాట్లాగ్ చూపిస్తున్నా.
హ్మ్. ఓకేనా? హ్మ్.
ఎవరికి ఏ కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఇది బెయిల్ రాగానే షార్ట్ తీసి పంపియన్న, అప్లోడ్ చేద్దాము.
ఓకే కంపల్సరీ అమ్మా, కంపల్సరీ.
హ్మ్. ఆ!
ఎనిమిది పీసులు క్యాట్లాగ్, సారీ ఎనిమిది పీసులు క్యాట్లాగ్ క్యాట్లాగ్ అది ఎయిట్ పీసెస్ క్యాట్లాగ్ తల్లి ఓకేనా.
హ్మ్. ఆ! ఎయిట్ పీసెస్. హ్మ్. హ్మ్.
ఎనిమిది పీసులు నాలుగు ముప్పై ఐదు ఇంటూ ఎనిమిది బేల్ టు బేల్.
హ్మ్. ఓకే అన్న.
మీకు బేల్ టు బేల్ కావాలన్నా ఇస్తా, లేదు ఏ బండిలు కావాలన్నా కూడా ఇస్తా. ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు చిన్న పిల్లలకి స్పెషల్గా వస్తుంది.
హ్మ్. హ్మ్.
బేల్ ఇంకా రాలేదు, ఒక అరగంటలో వచ్చేసిద్ది కంపల్సరీ ఓకేనా.
హ్మ్. హ్మ్.
నేను స్టేటస్ పెట్టేస్తాను, చక్కగా మీకు కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి కంపల్సరీ అమ్మ ఓకేనా.
ఓకే. హ్మ్. షార్ట్ కూడా పోస్ట్ చేయండి. హ్మ్.
చూసారు కదా ఈరోజు మన కలెక్షన్ అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ సరికొత్త స్టాక్తో, సరికొత్త కలెక్షన్తో, సరికొత్త వీడియోతో వస్తానమ్మా. మీ చల్లని బిడ్డకి మీ చల్లని బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకేనా? హ్మ్.
ఎంతోమంది దూరభారం నుంచి ఈరోజు నిన్న సండే పోస్ట్ చేసిన వీడియోకి శోభ నమ్ముతా ఉన్నాము, ఏ మాత్రం క్రేజ్ తగ్గల.
హ్మ్. ఓకే అన్నా.
బాబా మామూలుగా కాదు, నిమిషం ఖాళీ ఉంటే ఒట్టు. ఇప్పుడు దాకా స్టిల్గా వాస్తవంగా మనం వీడియో స్టాక్ వచ్చింది వీడియో అని చెప్పాం కదా, అందుకోసం ఇంత క్రౌడ్లో కూడా మనం ఇస్తున్నాం శోభమ్మ.
నైస్ అన్న. ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
మాట చెప్పామంటే కంపల్సరీ అయ్యప్ప కలెక్షన్ చేస్తాం.
చేస్తాము.
ఓకేనా తల్లి? సరికొత్త స్టాక్తో వస్తానమ్మా, సరికొత్త వీడియోతో వస్తాను. మరి అందరికీ నమస్కారం తల్లి.
Thank you so much అన్న, thank you so much.
అమ్మా.